ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ధనయోగము. 12 లగ్నాల్లో జన్మించినటువంటి వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి అసలు ధనయోగం ఎలా ఏర్పడుతుంది, ధనయోగాన్ని ఎలా గుర్తించాలి, ఈ మార్గంలో మనకు ధనయోగం ఉందనేటువంటి గుర్తించడం ఎలాగా, ఎలా ఏర్పడుతుంది, ఒకవేళ ధనయోగం లేక ధనం కోసం ఇబ్బంది పడుతూ అప్పుల పాలైనట్లయితే ఆ అప్పుల నుంచి బయటికి ఎలా పడాలి, ధనయోగాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలా అంటే, ఒకటి ధనయోగం నార్మల్ ధనయోగం అంటే ఒక జాబ్ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఒక మంచి స్టేజ్లోకి ఉన్నటువంటిది. మూడోది కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం. ఇంకా నాలుగోది ఏంటంటే విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అంటారు. కొన్ని వందల వేల లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. అదేమిటి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే వీడియో ఆఖరి వరకు చూడండి. ఆఖరి వరకు చూస్తే ఇందులో అనేకమైన ఎగ్జామ్షన్స్ ఏమిటి, మీకు వచ్చే పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులో.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. లగ్నం యొక్క స్ట్రెంగ్త్ కనుక చూసుకున్నట్లయితే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది, ఎమోషన్గా బాగా కనెక్ట్ అవుతారు, ఎమోషన్గా కనెక్ట్ చేసుకోగలుగుతారు. మీకున్నటువంటి స్ట్రెంగ్త్ అది. ఎందుకంటే ప్రతి మనిషిలో ఉండేటువంటి, ప్రతి జీవిలో ఉండేటువంటి ఒక ఎమోషన్.
అదేవిధంగా మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు సూర్యభగవానుడు అవుతారు. కర్కాటక లగ్నానికి కనుక సూర్యుడు బాగున్నాడు, government related, medical related, any government contracts ద్వారా లేకపోతే తండ్రి యొక్క వృత్తిని వీళ్ళు కొనసాగించడం ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి అనేటువంటిది చాలా స్పష్టంగా మీకు ధనయోగాలు చూపిస్తుంది. ఒకవేళ ఇదే రవి కనుక పాడైనట్లయితే తండ్రితో ఎడబాటు, తండ్రి చేసేటువంటి వ్యాపారం నేను చేయను, లేదా తండ్రి చేసే ఉద్యోగం నాకు వద్దు అనేటువంటి విమర్శలు ఎదుర్కొంటు, అంటే అటువంటి విమర్శలు మీరు చేయవలసి వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ మీరు చూసుకోవాల్సింది సూర్యభగవాను చూసుకోవాలి, ఎక్కువ సూర్య నమస్కారాలు ఎక్కువగా కూడా చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మీకు కేవలం ద్వితీయాధిపతి మాత్రమే కాకుండా కర్కాటకం వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి రాజయోగ కారకుడు, అంటే వృత్తికి కారకుడు, లక్ష్మీ స్థానమైనటువంటి కుజుడు యోగకారకుడు అవుతాడు మీకు. ఈ యోగకారకుడు బాగున్నాడా అందరినీ దాటుకుంటూ టక్క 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 పైకి వెళ్ళగలుగుతారు. ఇదే యోగకారకుడు కనుక ఏమాత్రం బాగోలేడా అది మీకు ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ కుజుడు సమ్ టైమ్స్ కొంతమందికి ఎగ్జాల్ట్ అవుతాడు. అంటే కర్కాటకం నుంచి సప్తమ స్థానమైనటువంటి మకరంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామి కూడా ఉద్యోగం చేయడము, లేదా భూముల ద్వారా కలిసి రావడము, చాలా తక్కువ ధరల్లో ఉన్నప్పుడు భూమి ఏదైనా కొని దాన్ని కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా ఫైనాన్షియల్గా గ్రోత్ రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఉండేటువంటి రూల్ ఏమిటి అంటే శుక్రుడు కూడా బాగుండాలి మీకు. అంటే చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు కూడా బాగున్నాడు అంటే ఖచ్చితంగా మీకు భూములు కన్స్ట్రక్షన్స్ ద్వారా కలిసి వస్తాయని మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా ఈ కుజుడు బాగున్న వాళ్ళకి వీళ్ళు కొంతవరకు బాగా సంపాదిస్తే దాని తర్వాత తరం ఏదైతే ఉందో ఆ భూముల్ని పెంచుకుంటూ ఇంకా కోటీశ్వరులు అయ్యేటువంటి యోగాన్ని ఇక్కడ కలిగిస్తాడు. అయితే ఇక్కడ మనం ఎప్పుడు కూడా నిత్య జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. గురువు ఉండేటువంటి స్థితి ఏమిటి అని చూసుకోవాలి. ఈ గురువు మీకు డైలీ లైఫ్ కారకుడు, సిక్స్త్ లార్డ్ అవుతాడు. సిక్స్త్ అంటే డైలీ లైఫ్, మనం తీసుకునేటువంటి నిత్య దైనందిన జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాము, ఎటువంటి వాటి మీద మనం ఫోకస్ చేస్తున్నాం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం ధన సంపాదన విషయంలో. కాబట్టి ఈ గురువు గనక ఎక్కడైనా ధనయోగాల్లో, విదేశీ ధనయోగాల్లో పడ్డాడా, లేకపోతే ఏదైనా బంగారం ద్వారా కూడా ధనయోగాన్ని ఇస్తాడు గురువు, ఆరు దాంట్లో పడ్డాడా, లేకపోతే ఏదైనా ధర్మకర్మాది యోగం అంటారు, అంటే ఒక్కొక్కసారి దీన్ని గురుకర్మ యోగం కూడా అంటారు. కాబట్టి ఏంటి, మీరు ఏదైనా టీచింగ్ అండ్ ట్రైనింగ్స్, కన్సల్టెన్సీస్ దాంట్లో ఏమైనా ఉన్నాడా చూసుకొని కనుక మీరు వెళ్ళినట్లయితే ఆ పర్టికులర్ మార్గం ద్వారా మీకు ధనయోగం అనేటువంటిది వస్తుంది. అలాగే ఈ యొక్క కర్కాటక లగ్నం వారికి లాభాధిపతి శుక్రుడు అవుతాడు. అయితే ఇక్కడ ఈ శుక్రుడు బాగున్నాడు, ఎక్కడ పాపకత్తెరలో లేడు, శుక్రుడు రాసుల్లో కూడా ఎటువంటి పాపగ్రహాలు లేవు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా మీరు తీసుకోవాల్సింది శుక్రుడు రాసుల్లో ఏదైనా గ్రహాలు ఉన్నాయా? పాపగ్రహాలు కనుక శుక్రుల్లో ఉన్నట్లయితే చాలామంది ఏం చేస్తారు, ఎటువంటి అనుభవం లేకుండా నేను కన్స్ట్రక్షన్లోకి వెళ్ళిపోతున్నా, అందరికీ కన్స్ట్రక్షన్లో డబ్బులు వస్తాయి కదా అనిపించుకొని దిగుతారు. క్యాల్కులేషన్స్ తప్పులు అవుతాయి. కాబట్టి శుక్రుడిని చాలా జాగ్రత్తగా చూసుకొని ఇది కన్స్ట్రక్షన్లోకి వెళ్ళాలి. శుక్రుడు బాగున్నాడా తిరుగుండదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి వాళ్ళు ట్రాన్స్పోర్టింగ్లో కలిసి వస్తుంది, కన్స్ట్రక్షన్లో కలిసి వస్తుంది, బ్యూటీ రిలేటెడ్ దాంట్లో కూడా కలిసి వస్తుంది, బ్యూటీ ప్రోడక్ట్స్ ఏదైనా తీసి దాని ద్వారా కూడా గొప్ప ఇదవుతారు. అయితే ఇక్కడ మీరు ధనయోగం బాగా రావాలంటే మాత్రం నిత్యము సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండండి. గోవుకి గోధుమ రవ్వ తినిపించండి.
బెల్లము, కొంతమందికి సూర్యభగవానుడికి శని కలిసి ఉంటాడు, అలాంటప్పుడు స్లో మూమెంట్ ఉంటుంది ధనయోగం అనేటువంటిది. అలాంటప్పుడు బెల్లము గోధుమలు రెండూ కలిపి కనుక శని ఆదివారాలు తినిపించినట్లయితే దేశీవాలి గోవుకి ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉండి తీరుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ధనయోగం ఏ గ్రహం ద్వారా వస్తుందో ఫస్ట్ కనిపెట్టాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాగా ఒక మార్గం, ఒక ప్లేస్కి వెళ్ళాలి, ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు ఒక రూట్లో వెళ్తాం, లేదా ఒక ప్లేస్లో మనం నీరు పడాలన్నప్పుడు ఎక్కడ వాటర్ పడుతుందో చూస్తాం. ఆ రకంగా ఫస్ట్ మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది, 12 భావాలు, 12 భావాల్లో ఏ భావాధిపతి ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి. రవిస్తున్నాడు అనుకోండి, రవి చాలా స్పష్టంగా ఎక్కడ పాపకత్తెరలో లేడు, పాపగ్రహాలతో కలిసి లేడు, అదేవిధంగా ఎక్కడ నెగేటింగ్ గ్రహాలతో కనెక్ట్ అయ్యలేడు, 6, 8, 12 కారకులతో కనెక్ట్ అయ్యలేడు అన్నప్పుడు ఆ రవి పర్టికులర్గా మీకు ఇచ్చేది మెడికల్ రంగాల్లో ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. మెడికల్ లైన్లో మీరు కనుక చదువు కానీ లేకపోతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసినట్లయితే, అంటే ఆరోగ్యానికి సంబంధించింది మీరు జిమ్ అయినా పెట్టుకోవచ్చు, మెడికల్ అంటే రవి అంటే ఎనీథింగ్, యోగా మాస్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మెడికల్ రిలేటెడ్ ద్వారా డబ్బులు వస్తాయని మీరు అర్థం చేసుకొని మీరు ఆ యొక్క గోల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నట్లయితే 100% మీ లైఫ్లో మీరు కుబేరుడు అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి, కంప్యూటర్స్, ఫార్మసీ, అదేవిధంగా మనకి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటి ద్వారా ఇస్తాడు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ గ్రహానికైనా అది పర్టికులర్గా పాపకత్తెరలో ఉందా దాన్ని పక్కన పెట్టండి, పర్టికులర్గా మంచి గ్రహాలతో కలిసి ఉందా దాన్ని పట్టుకోండి, ఆ రకంగా వెళ్ళండి ఎప్పుడు కూడా. అలాగే చంద్రుడు సైకాలజిస్టులు, చిన్నపిల్లల డాక్టర్లు, వాటర్ బిజినెస్, ఫుడ్ బిజినెస్, పెరుగు, పాలు, వీటన్నిటికీ చంద్రుడు కారకుడు అవుతాడు. ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ అయితే ట్రాన్స్పోర్టింగ్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలవాలి, శుక్రుడు చంద్రుడు ఇద్దరు బాగుండాలి ఆ రకంగా. అదేవిధంగా మీకు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు మీరు ల్యాండ్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలి, పొలాలు కొనొచ్చు, కొని అమ్మడాలు చేయొచ్చు. అయితే ఇక్కడ కొని అమ్మడం అనేటువంటిది that is different thing. 3, 4 connectivity రావాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, కర్మాగారాలు, ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు. మరియు సెక్యూరిటీ సర్వీసెస్ నడపచ్చు ఏదైనా ఒక కంపెనీ పెట్టుకోవాలనుకుంటే. కొంతమందికి కుజుడు వివాదాస్పదమైన ధనం ఇస్తాడు, అలాంటప్పుడు వాళ్ళకి ఎలా వస్తుందంటే ఏదైనా సెటిల్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో కోర్టు కేసు ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, అలా చూసుకోవాలి. అయితే అక్కడ గురువు బాగుండాలి, మళ్ళీ కేసెస్ రకరకాల దాన్ని బట్టి రకరకాల ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు మీడియేటింగ్ అనుకోండి, అంటే ఎనీథింగ్ మీడియేటింగ్, మెర్క్యూరీ బాగుండాలి. చిట్ ఫండ్స్ నడుపుతారా, మెర్క్యూరీ బాగుండాలి, అంటే బుధుడు బాగుండాలి. అదేవిధంగా అప్పులు నడుపుతున్నా, చిట్ ఫండ్స్ నడుపుతున్నా, డైలీ వేజ్ ఏదైనా నడుపుతున్నా బుధులు బాగోకుండా ఉన్నట్లయితే అనవసరంగా అప్పులు పాలవుతారు, అప్పులు ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పడతారు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎనీ బిజినెస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మెర్క్యూరీ అంటే బుధుడిని చూసుకోవాలి.
Schools, colleges, training centres, teachings, లేకపోతే ఒక ఆడిటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇవన్నీ బాగుండాలి. వీటిలో మీకు బాగా ధనవంతులు అవ్వాలంటే గురువు బుధుడు బాగుండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాలు బాగున్నాయా మీరు కళ్ళు మూసుకుని అందులోకి వెళ్ళొచ్చు, హ్యాపీగా మీరు అందులో సక్సెస్ అవుతారు. ఇక మ్యారేజ్ బ్యూరోస్ కానివ్వండి, లేకపోతే అందమైన వస్తువులు కానివ్వండి, ఫ్యాషన్ డిజైన్ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, వీటిల్లో మీరు రాణించాలి అంటే మీకు బాగుండవలసినటువంటి గ్రహం శుక్రుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాబ్ కన్సల్టీ సెంటర్స్, లేకపోతే iron related business, oil business related సంబంధించినవి అయితే మీకు బాగుండవలసిన గ్రహం శని భగవానుడు బాగుండాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఎప్పుడు కూడా మనకు బాగుండే గ్రహమే మనకి తోడ్పడుతుంది. సాఫ్ట్వేర్ రిలేటెడ్, ఎక్స్రే, లేకపోతే డయాగ్నోటిక్ సెంటర్స్ రిలేటెడ్ సంబంధించినవి, ఇట్లాంటివన్నిటికీ కూడా రాహు, కేతువు కూడా. అయితే కేతువు ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఒక పురోహితుడు అవ్వాలన్నా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలన్నా టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లేవాడు కేతువు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కేతువు కనుక టాప్ పొజిషన్లో ఉన్నాడు, మంచి యోగాన్ని ఇచ్చే కారకుడు ఉన్నా అంటే ఆ యొక్క వ్యక్తిని ఎవ్వరూ బీట్ చేయలేరు. మీరు గమనించండి, కావాలంటే మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ టాప్ పొజిషన్ అయినటువంటి కేతు ఇచ్చాడు అక్కడ రిజల్ట్. కేతు అంటే ఇంకెవరూ దాన్ని బ్రేక్ చేయలేనటువంటి రిజల్ట్ ఇస్తాడు, ఆ రకంగా ఇచ్చాడు అక్కడ. సో ఇక్కడ మీరు సరే ధన సంబంధించిన ఇబ్బంది పడుతున్నాం, దీనికి మన మంత్రం ఏమిటి? శని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఫస్ట్ చేసుకోవాల్సిన మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః చేసుకోండి. లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులతో బాధపడుతున్న ఫస్ట్ నాకు అప్పులు పోవాలనుకునేటువంటి వారు ఓం అపర్ణాయై నమః అనే మంత్రం మీరు ఖచ్చితంగా 40 నిమిషాలు చేయండి, మీ అప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఎలా తగ్గుతాయి? అమ్మవారు వచ్చేమని మీకు చేతిలో పెడుతుంది కాదు, సొసైటీలో మీకు సర్కిల్ పెరుగుతుంది, మీకు ధనయోగాలు పెరుగుతాయి, మీకు సోర్సెస్ పెరుగుతాయి. అలాగే దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనేటువంటి నామం చేసుకోండి. ఆదివారము శుక్రవారము చపాతీలు 3 చపాతీలు తీసుకొని చక్కగా దాన్ని నూనె వేయకుండా కాల్చి దాని మీద తీపి పదార్థాన్ని అంటే తేనెను పూసి నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గోవుకు తినిపించండి. అది కూడా దేశీవాలి గోవై ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే 100కి 100% బాగుంటుంది. దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త వాస్తుపరంగా చెప్తాను. ఇంట్లో నార్త్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఆగ్నేయంలో వాటర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనీ ప్రొడ్యూస్ అయ్యేటువంటి స్థానం నార్త్ అనేటువంటిది, అవకాశాలు వచ్చేటువంటి స్థానం. చాలామంది తెలియక నార్త్లో టీవీలు పెట్టేసి అవకాశాలు ఎంజాయ్ చేస్తూ అవకాశాలను వదులుకుంటూ ఉంటారు. అలాగే పడమర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ రాకుండా చూసుకోండి. ఒక్కోసారి మీకు పడమర మధ్యలో అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి టిల్ట్ అయినప్పుడు పడమర మధ్య అవ్వదు అది. కాబట్టి అది చూసుకోండి, ఎందుకంటే అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అంటారు. చాలామంది తెలియక మనీని నైరుతి బెడ్రూమ్లో నైరుతి మూలన పెడతారు. అలా కాకుండా వాయువ్య మూల పెట్టండి, అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది. అదేవిధంగా నైరుతి బెడ్రూమ్ క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే 100కి 100% మీరు గొప్ప ధనవంతులై తీరుతారు. శ్రీమాత్రే నమః.